గుడ్ మార్నింగ్ మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ycp అధినేత jagan mohan Reddy ఐపీఏసీ నుంచి తప్పుకుంటున్నారా అంటే వార్తలు అలాగే వినిపిస్తున్నాయి. ipack అంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ, వీళ్ళు రెండు వేల పదిహేడు నుంచి జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీ ysrcp కి పనిచేస్తూ ఉన్నారు. ipack డైరెక్టర్ ఇప్పుడు రిషి రాజ్ సింగ్, ఈయన పెళ్లికి ఢిల్లీ కూడా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతోటి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. సహజంగానే ఆ క్రెడిట్లో కొంత భాగం ఐప్యాక్కి వెళ్తుంది. ఆ కారణం చేత ఐప్యాక్ని రిటైన్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఐప్యాక్కి పేమెంట్లన్నీ దాదాపుగా గవర్నమెంట్ నుంచే వెళ్ళాయి అనేది ఒక ఆరోపణ వెల్లువెత్తుతోంది. మొదటిసారి వాళ్ళు పనిచేసినప్పుడు మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు అని చెప్తున్నారు. ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు, ఆ తర్వాత కూడా బహుశా అదే అమౌంట్ ఉండవచ్చు అని విశ్లేషకులు అంటున్నారు. గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు వీళ్ళు. ఈ గత ఐదు సంవత్సరాలుగా పనిచేసిన దానికి మూడు నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఐప్యాక్కి ఖర్చు అయి ఉంటుంది. అసలు ఐప్యాక్ని జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తున్నాడో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ipack మీద ysrcp నాయకులు ఆల్రెడీ మాట్లాడారు, కొంతమంది నాయకులు ఆల్రెడీ ప్రకటనలు కూడా చేశారు. ఐప్యాక్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా పార్టీని ఓడించేట్టుగా చేశారు అని, అలాగే క్యాడర్ కూడా చాలామంది ఐప్యాక్ని విమర్శిస్తున్నారు. ఐప్యాక్ని వాడి నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి నాయకులను కానీ క్యాడర్ను కానీ కార్యకర్తలు కానీ పట్టించుకోలేదు అని. సో కంటిన్యూ అవుతుందా ipack తోటి అగ్రిమెంట్ అనేది తెలియదు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చాలామంది చెప్తున్న మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్తో సంబంధాలు ఇక వదులుకున్నారు అన్నది తెలుస్తుంది. సో ipack వల్ల నష్టం జరిగింది అన్నది ysrcp కార్యకర్తల ఆరోపణ ఆరోపణ అంటే ఐప్యాక్ను పూర్తిగా నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఇటు కార్యకర్తల్ని కానీ క్రింది స్థాయి నాయకులను కానీ తన తోటి సహచరులు కానీ పట్టించుకోలేదు. ipack మాత్రమే తనను గెలిపిస్తుంది అని ఒక అపోహలో ముందుకెళ్ళాడని, సో ipack వల్ల కొంప మునిగింది అని వాళ్ళు అంటున్నారు. సో చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ను కంటిన్యూ చేస్తాడా లేదా వాళ్ళతో తెగదంపులు చేసుకుంటాడా. అది కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు రోజులకి ఆయన లండన్ వెళ్లే ముందు ipack కార్యాలయానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ తర్వాత ఒక ప్రకటన చేశాడు, మనం పోయినసారి కంటే ఎక్కువ సీట్లు గెలవబోతున్నామనే కాన్ఫిడెన్స్. కానీ అదంతా ఏం జరగలేదు.
ఏం జరగలేదు. సో ఐప్యాక్లో కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయని వాదిస్తున్నారు ycp శ్రేణులు. సో చూడాలి, ఐప్యాక్ని కంటిన్యూ చేస్తాడా, ఐప్యాక్తో తెగదెంపులు చేసుకుంటాడా? అలాగే తాను అధికారంలో ఉన్నప్పుడు ఐప్యాక్కు సంబంధించిన ఏవైతే అమౌంట్స్ ఉన్నాయో అవి ప్రభుత్వం నుంచి వెళ్ళాయన్నది ప్రతిపక్షాల వాదన. అది కూడా ఎంతవరకు నిజం అన్నది చూడాలి. సో thank you మిత్రులారా.